మనందరం తిరుమలకి వెళ్తాం. లక్షల మంది రోజు వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటారు. కానీ అసలు మొదటిసారి వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్న వారు ఎవరో మీకు తెలుసా? ఈ కథ తెలిసిన తర్వాత తిరుమల గిరులు మీకు వేరేలా కనిపిస్తాయి. ఫ్రెండ్స్, వెంకటేశ్వర స్వామిని మొదటిసారి దర్శించుకున్నది ఒక ఆవు అని మీకు తెలుసా? అది చోళరాజుకు చెందిన గోవు. రోజు అడవిలో మేతకు వెళ్తూ ఒక ప్రత్యేక స్థలానికి వచ్చేసరికి అక్కడ దివ్య తేజస్సుతో శ్రీనివాసుడు ధ్యానంలో కూర్చున్నాడు. ఆవు కళ్ళల్లో నుంచి కన్నీళ్లు కారాయి. తన పాలంతా స్వామి శిరస్సుపై ధారపోసింది. అప్పటి నుంచి ఆవు ఇంటికి వెళ్ళినప్పుడు అల్లా పాలు ఇవ్వడం మానేసింది. కోపంతో రాజు ఆవుని అనుసరించాడు. అడవిలోకి, ఆ దివ్య స్థలానికి. అక్కడ చూసిన దృశ్యం చూసి రాజు వణికిపోయాడు. ఆవు పాలు ఒక యోగి పురుషుడి తలపై పడుతుండడం చూసి ఆగ్రహంతో రాజు గొడ్డలితో ఆవుని కొట్టబోయాడు. అప్పుడే శ్రీనివాసుడు ముందుకు వచ్చాడు. ఆ గొడ్డలి దెబ్బ స్వామి శిరస్సుపై పడింది. అది నేటికి తిరుమలలో నామంగా దర్శనమిస్తుంది. రాజు భయంతో కూలిపోయాడు. తన తప్పుకు ప్రాయశ్చిత్తంగా రాజు శరణ కోరాడు. అప్పుడే స్వామి చెప్పాడు, కలియుగంలో నన్ను నమ్మి వచ్చిన ప్రతి భక్తుడికి నేను రక్షకుడిని. అలా ఆవు, రాజు, భక్తుడు వెంకటేశ్వర స్వామిని మొదటిసారి దర్శించుకున్నవారు. ఫ్రెండ్స్, మనకి దర్శనం దొరకాలి అంటే గంటల సేపు క్యూలో నిలబడాలి. కానీ ఆవుకు మాత్రం ప్రేమతో దర్శనం దొరికింది. అందుకే వెంకటేశ్వర స్వామి అంటారు, డబ్బు కాదు భక్తి కావాలి. ఇది వెంకటేశ్వర స్వామి మీకు చెప్పిన మాటగా భావించండి. భక్తితో వినేవారే నా వాళ్ళు. సబ్స్క్రైబ్ చేసి నా కథలు మర్చిపోకండి. గోవిందా గోవిందా.